Hi friends, welcome back to my channel. This is Sujatha. నేను ఈరోజు బిర్యానీ బాక్సెస్ కానీ లేదంటే కర్రీ పాయింట్లో కర్రీస్ తెచ్చుకున్న బాక్సెస్ కానీ ఉంటే చక్కగా ఎలా ఉపయోగించుకోవాలి, అందంగా ఎలా తీర్చిదిద్దుకోవాలన్నది అయితే చెప్తానండి. నేను ఇటువంటి వైట్ కలర్ బాక్స్ అయితే రెండు తీసుకున్నాను. వైట్ అన్నా తీసుకోవచ్చు, బ్లాక్ అన్నా తీసుకోవచ్చు, మన ఇష్టం. అక్కడికి అలా అయితే మాత్రం రింగ్లా ఉంది కదా, అక్కడ వరకు చక్కగా కట్ చేసేసుకోవాలి. రౌండ్గా రెండు బాక్సులు ఒకే సైజులో వచ్చేలాగైతే కట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. మనం సిజర్తో అన్నా కట్ చేయొచ్చు, లేదంటే చాకు వేడి చేసి చాకుతో అన్నా సరే కట్ చేయొచ్చండి. ఇటువంటి డిఐవైలు మనం చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయండి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మనం ఏదైనా చేసిన రూపాయి ఖర్చు కూడా అయితే ఖర్చు పెట్టక్కర్లేదు. ఫస్ట్ అయితే నేను సిజర్తో అయితే కట్ చేస్తున్నాను. కొద్దిగా అక్కడ క్యాప్ పెట్టే చోట కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, అక్కడే కొద్దిగా టైం పడుతుంది, కానీ మిగిలినంతా నీట్గా అయితే వచ్చేస్తుందండి. చాలా పలచగా ఉంటాయి కదా ఈ బాక్సెస్. రౌండ్గా రింగ్ లాగా రింగు నీట్గా తీసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఆ రింగ్తో కూడా మనకైతే అవసరం పడుతుంది. ఇప్పుడు ఇలా నేను రెండు బాక్సులు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా కొద్దిగా పెద్దగా ఉండి హైట్ ఉన్న బాక్సులు కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా చిన్న బాక్సులు కూడా కట్ చేసుకోవచ్చు. చిన్నదైనా పెద్దదైనా మనం ఎక్కడైనా డెకరేట్ చేసుకోవాలంటే అక్కడ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. నేను ఎలా చేస్తానో చూసేయండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్ అయితే మాత్రం. మనం ఒక స్కెచ్ కానీ లేదంటే ఒక పెన్సిల్ కానీ ఒక మార్కర్ కానీ ఏదైనా తీసుకుని ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే మాత్రం మనం పెన్తో మార్క్ వేసుకోవాలండి. ఎందుకంటే అలా మనం ఇప్పుడు సిజర్తో కట్ చేసేయాలి. మొత్తం మార్క్ చేసుకుంటే మనకు అంతా ఈక్వల్గా నీట్గా కనిపిస్తుంది. లేదంటే ఒక చోట పెద్దది ఒక చోట చిన్నది అయితే వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది. కాబట్టి నేనైతే పెన్తో అయితే మాత్రం నీట్గా వేసేస్తున్నాను దీనికి. అక్కడైతే కొద్దిగా క్రాస్గా ఉంది కదా, అక్కడ కొద్దిగా సమానంగా కట్ చేసుకోవచ్చు. లేదంటే మనం కట్ చేసేటప్పుడు కటింగ్లో కూడా పోతుందండి అది. నేనైతే వైట్ కలర్ బాక్స్ అయితే తీసుకున్నాను. చక్కగా నేను ఎలా అయితే మార్క్ చేశానో అలా రౌండ్గా మొత్తం అంతా అయితే మార్క్ చేసుకోవాలి. పైన కట్ చేసిన రింగ్స్ అయితే మాత్రం అలాగే మనం పక్కన పెట్టుకోవాలి. సిజర్తో మొత్తం అంతా కట్ చేసేస్తున్నాను జిగ్జాగ్ ప్యాటర్న్లో. ఈ జిగ్జాగ్ కొద్దిగా పెద్దది పెట్టుకోవచ్చు, ఇంకా చిన్నదే పెట్టుకోవచ్చు, మన ఇష్టానికి తగ్గట్టుగా అయితే మాత్రం పెట్టుకోవచ్చండి. ఈ సైజ్ అయితే కరెక్ట్గా మీడియంగా అయితే మాత్రం పెట్టాను నేను. చాలా పలచగా ఉంటుంది కాబట్టి సిజర్ చిన్నది తీసుకుని కట్ చేసినా కట్ అయిపోతుంది.
చాలా ఈజీగా అయిపోతుందండి ఇటువంటివి. మనం పాడేసే వస్తువులతో కూడా ఇంట్లోకి పనికొచ్చి వాటిలో ఎలా చేయాలన్నది అయితే మాత్రం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇటువంటి క్రాఫ్ట్స్ అండ్ ఐడియాస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మీరు మీకు ఉపయోగపడితే తప్పకుండా చేసుకోండి. మొత్తం అంతా అలా కట్ చేసేయాలి. అసలు తొందరపడే పనే లేదండి. మనం వైట్ తీసుకుంటే మనం ఏదైనా కలర్ కావాలంటే వేసుకోవచ్చండి. బ్లూ కానీ రెడ్ కానీ బ్లాక్, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే రెండు బాక్సులు అయితే కట్ చేశాను. చూసారా ఒక ఫ్లవర్ షేప్లో ఎంత చక్కగా వచ్చినాయో. దీంట్లో వాటర్ వేసుకుని మనం గడప దగ్గర కానీ ఈశాన్యం మూల కానీ వాటర్ వేసి దాంట్లో ఫ్లవర్స్ వేస్తారు కదా, అలా వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే దీపావళికి మనం దీపాలు పెడతాం కదా, దీపాలు ఎక్కడన్నా కింద పెడితే ఆయిల్ అది అవుతూ ఉంటుంది కదా, ఇలా పెద్ద పెద్ద దీపాలు కూడా దీంట్లో పెట్టినా చాలా బాగుంటుందండి చూడటానికి కూడా. ఇప్పుడైతే మనకి ఈ రింగ్ ఉంది కదా, దీనికి పైన కట్ చేసిన రింగ్ ఉంది కదా, అది మనం ఎలా అయితే పెట్టి అటుపక్కన ఇటుపక్కన పిన్ చేసేయాలండి. పిన్తో అన్నా పిన్ చేసేయచ్చు, లేదంటే సూది దారంతో అయినా స్టిచ్ వేసేసుకోవచ్చు. కానీ మనకు పొడవు కావాలంటే ఎక్కువ ఉంచుకోవాలి. నేనైతే అంత లెంత్ పెట్టట్లేదు, కొద్దిగా అయితే కట్ చేసేసాను. ఎందుకంటే బాక్స్ చిన్నది, పైన వచ్చే కాడ పెద్దది అయితే అవుతుంది. మనం ఫస్ట్ ఒక పక్కనే ఈ స్టాప్లర్ తీసుకుని ఒక పిన్ అయితే వేసేయాలి. వీలుంటే సరిపోతే ఒకటి వేయండి, లేకపోతే రెండు వేసుకున్నా కూడా పర్వాలేదు. పెన్నుల మిషన్ లేదండి ఏం చేయాలి ఇంట్లో అంటే కనుక సూది దారంతో స్టిచ్ వేసేయచ్చు, లేదంటే మనం గమ్ముతో కూడా అతికించేయచ్చండి. చాలా స్ట్రాంగ్గా ఉండి గమ్ముతో అయితే అతికించాలి. ఇదైతే ఇంకా ఊడిపోతుందన్న టెన్షన్ అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే ఈ రోజుల్లో పిన్నుల మిషన్ లేకుండా ఎవరూ ఉండం కదా, పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మన ఇంట్లో పిన్నుల మిషన్ ఉంటుంది. నేనైతే ఈ రెండు బాస్కెట్లు అయితే ఇలా చేశానండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి ప్రతిదానికి ఉపయోగించుకోవచ్చండి. దేవుడి దగ్గర పువ్వులు కూడా కోసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఎటువంటిదైనా మనం షో పీస్ ఉంటుంది కదా, అటువంటిది కూడా దీంట్లో పెట్టవచ్చు. ఏదైనా ల్యాంప్ పెట్టవచ్చు, ఏదైనా చక్కగా పెట్టుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న జండూ బామ్ బాటిల్స్ కానీ పౌడరు ఇటువంటివి ఉంటాయి, అటువంటి ఏదైనా సరే ఎక్కడైనా సరే ప్లేస్ చేసుకోవచ్చు. లిప్స్టిక్ పెట్టుకోవచ్చు, స్టిక్కర్ బాక్సెస్ పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా చూడడానికి అందంగా కనిపిస్తుంది. దాంట్లో వస్తువులు కూడా మనకు బయట చక్కగా కనిపిస్తాయి. పెయింట్ కావాలంటే గోల్డ్ కలర్ పెయింట్ వేసుకుని పైన డిజైన్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు పూజ దగ్గరికి అయితే ఇంకా చక్కగా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా మోటివేషనల్గా కూడా అనిపిస్తుందండి. నా వీడియో మాని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
ఈ బాస్కెట్స్ మీకు నచ్చినాయండి, మీ అందరికీ నచ్చే ఉంటాయని అయితే మాత్రం అనుకుంటున్నాను. ఇది నెక్స్ట్ టిప్ అండి. ఇవి చూసారా, ఏంటి కవర్స్ ఎలా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? ఇవి మనం ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ ఏమన్నా కూరగాయలు కానీ తెచ్చుకున్నప్పుడు ఆన్లైన్ షాపింగ్లో అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఇవి ఎలా వచ్చినప్పుడు మనం కట్ చేసి బయట వేసేస్తూ ఉంటాం, వెజిటేబుల్స్ అది అయిపోయిన తర్వాత బయట వేసేస్తూ ఉంటాం కదా. దీంతో అయితే చాలా మంచి యూజ్ఫుల్ టిప్ అయితే మాత్రం చెప్తాను చూడండి మీరు. చాలా ఈజీగా ఉంటుంది, అస్సలు కష్టపడక్కర్లేదు మనం. చక్కగా ఇది వెనక్కి రివర్స్ చేసేసి ఇక్కడ ఒక నాటు ఉంటుంది కదా, ఆ నాటు నీట్గా విప్పేసుకుంటే కొద్దిగా పెద్దది ఉంటుంది. లేదంటే మనం కట్ సిజర్తో కట్ చేసుకుని కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుకుంటే మాత్రం బాగుంటుంది. నేనైతే నాటు కూడా చాలా లూజ్గా ఉంటుందండి దీనికి. చక్కగా అక్కడ ఉన్న నాటు అయితే మాత్రం ఇప్పేస్తున్నాను. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవైతే. ఇటువంటి అయితే అస్సలు పడేయద్దు, ఎన్నిసార్లు వచ్చినా సరే మనం పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా ఇక్కడ ఉంది కదా, ఇదైతే ఇప్పేయాలి ఫస్ట్. దీనికి సూదితో కానీ దారంతో కానీ ఏం పని లేదు, సిజర్తో కానీ ఏం పని లేదు, చాలా ఈజీ అండి. ఇటువంటి పనులు చేయాలంటే మన ఆడవాళ్ళకి కొద్దిగా తెలివితేటలు ఉపయోగిస్తే చాలు, మన అంతకుమించి బ్రహ్మ విద్య అయితే ఏమీ కాదు. ఇది చాలా ఈజీ అండి. ఎలా ఉంది కదా, ఇది చాలా స్మూత్గా ఉంటుందండి. దీన్ని మనం ఇప్పుడు ఏం చేస్తాము, ఎలా ఫోల్డ్ చేస్తాము అన్నది చూడండి. దేనికైతే ఉపయోగించవచ్చు ఇది కూడా తప్పకుండా చెప్తాను. ఇటుపక్క అటుపక్క ఫోల్డ్ చేసి సెంటర్లోకి అయితే ఒక ఫోల్డింగ్ వేసేయాలండి. వేసిన తర్వాత మళ్ళీ అడ్డుగా ఇంకొక ఫోల్డింగ్ అయితే వేయాలి. వేసి ఇటు పక్కన కూడా ఫోల్డింగ్ అటు పక్కన పాకెట్లా చేసి ఆ పాకెట్లాగా అయితే పెట్టేయాలి. అప్పుడు మనకి ఇది 4 పలకలుగా వస్తుంది కదా. మీకు కావాలంటే అలా ఉంచేయచ్చండి, లేదంటే ఈ చివరిలో మడత పెట్టిన చోట ఒక చిన్న స్టిచ్ అయితే వేయచ్చు. స్టిచ్ వేయకపోయినా సరే చాలా బాగుంటుంది. ఇలా మనం ఫోల్డ్ ఎందుకు చేసామంటే ఇటువంటి వాటితో మనం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదా, స్క్రబ్బర్స్ అది పెడుతూ ఉంటాము, గాజు సామాను కానీ ప్లాస్టిక్ సామాను కానీ స్క్రబ్బర్లతో గీతలు పడిపోతూ ఉంటాయి, కానీ చాలా స్మూత్గా ఉంటుందండి. దానికోసం ఇటువంటివన్నీ మనం కట్ చేసినప్పుడల్లా వెజిటేబుల్స్ అది అయిపోయిన తర్వాత బయట పడేస్తుంటాం కదా, దాంతో ఇలా ఫోల్డ్ చేసి చక్కగా స్క్రబ్బర్లా అయితే ఉపయోగించుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇది గ్యాసు కడిగేటప్పుడు మనం కొద్దిగా ప్రెస్ చేసి మనం గ్యాస్ తోముదాం కదా, ఎందుకంటే జిడ్డుగా అది ఉంటుంది కదా, అసలు గ్యాస్ గీతలు పడకుండా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి మనకి. ఇలా చక్కగా ఒక స్క్రబ్బర్లా అయితే ఉపయోగించవచ్చు. టైల్స్ గ్యాస్ వెనకాల నుండి టైల్స్ తోమవచ్చు, షింక్ కడగవచ్చు, గిన్నెలు కడగవచ్చు, దేనికైనా సరే ఉపయోగించవచ్చు. ఇటువంటి చక్కగా మనం మడత పెట్టేసుకునేలాగా మనం ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే మనం స్క్రబ్బర్స్ చాలా ఎక్కువ వాడుతూ ఉంటాము. ఎక్కడ షింక్ అది కడుక్కోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. షింక్ నీట్గా మనం చేతితో స్క్రబ్ చేసేసి ఇది పట్టుకుని నీట్గా వాటర్ వేసేస్తే క్లీన్ కూడా అయిపోతుంది. నేను ఇలా అయితే మీకు ఎగ్జాంపుల్ కోసం 4 అయితే రెడీ చేసి ఉంచానండి.
ఇలా మనం ఎక్కడ పెట్టుకున్నా అటు ఇటు పోతాయని అనిపిస్తే దీన్ని కూడా మనం ఒక బిర్యానీ బాక్స్ కానీ, ఒక కర్రీ కోసం తీసుకొచ్చిన కర్రీ పాయింట్లు తీసుకొచ్చిన బాక్స్ కానీ, ఏదన్నా ఆన్లైన్లో మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం కదా, ఆ బాక్స్ ఏదో ఒకటి తీసుకుని చక్కగా దీంట్లో పెట్టి మనం మూత పెట్టేసామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. ఇవి దుమ్ము పట్టడం అది కూడా ఉండదు. ఇటువంటి బాక్సులు ఉంటే మాత్రం చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఇది కడగొచ్చు అది కడగొచ్చు అనేది ఏం లేదు, ఏది రుద్ది కడగాలన్నా సరే ఇది వేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇటువంటివి మనకి ప్లాస్టిక్ కూడా వస్తాయి చూసారా, రేగు బండ్లకి అవి ఉంటాయి కదా వాటికి, అటువంటివి కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవచ్చు. అవి కొద్దిగా హార్డ్గా ఉండే గిన్నెలకి అయితే కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇది మరొక టిప్ అండి. మీకు స్క్రబ్బర్ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలాగా మిక్సీ జార్స్కి క్యాప్స్ ఉంటూ ఉంటాయి కదండి, లిడ్ ఉంటుంది కదా, ఆ లిడ్కి మనం ఎంత ఏం చేసినా సరే పైనుండే వాచర్ అయితే త్వరగా లూజ్ అయిపోతూ ఉంటుందండి. ఎందుకంటే ఆ వేడికి ఎక్కువగా వాడడం వల్ల బాగా లూజ్ అయితే అయిపోతుంది. మనం కొత్తది తీసుకొచ్చి పెట్టుకోవచ్చు ఈ లోపల, కానీ మనకు చాలా అర్జెంటుగా మనం మిక్సీ అయితే వెయ్యాలి, కానీ బయటకైతే వచ్చేస్తుంది. ఏం చేయాలన్నప్పుడు మనం చాలా తెలివిగా ఆలోచించి అయితే మాత్రం ఇలా చెయ్యండి. మీకు అస్సలు వాచర్ కూడా చాలా టైట్గా ఉంటుంది, మిక్సీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇటువంటి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఆ వాచర్ అనేది ఊడిపోకుండా దానిపైన వేసేయాలండి. ఈ రబ్బర్ బ్యాండ్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే డిస్కో రబ్బర్ బ్యాండ్ అంటారు కదా, బ్లాక్ కలర్ ఉంటుంది, అదైనా వేసుకోవచ్చు. వేసుకుంటే మాత్రం చాలా టైట్గా అయితే ఉంటుంది. దాని సెంటర్లో అయితే పెట్టి నీట్గా వేసేస్తే అది చాలా టైట్గా ఫిక్స్ అయిపోయి ఉంటుందండి. తర్వాత మనం మిక్సీ వేసుకుంటే అసలు ఊడనే ఊడదు అది. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. లైక్ చేయమని నేను పదే పదే చెప్తున్నాను కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇవన్నీ చాలా ఈజీగా మన ఆడవాళ్ళు తెలివిగా చేసుకునే పనులే కదా. ఇదేంటి ఇది నాకు ఇంతకుముందు ఎందుకు తెలియలేదు అనేది మాత్రం అనిపిస్తూ ఉంటుందండి. చూసారా, క్యాప్ ఎలా అన్నా సరే కింద పడట్లేదు. మిక్సీ కూడా చాలా గట్టిగా లాక్ అవుతుందన్నమాట ఇది. ఇవి చాలా చిన్న చిన్న టిప్స్ అండి, కానీ చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఇవే అండి. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. మనకు తెలియకపోయినా పక్క వాళ్ళ దగ్గర తెలుసుకుని నేర్చుకోవడంలో తప్పే లేదండి. ఎందుకంటే ప్రతి విషయం మనకు పుట్టుకతోనే ఏదీ తెలియదు కదా. చిన్నప్పటి నుంచే ప్రతిదీ మనం ఒకరిని చూసి నేర్చుకున్నదే. అలాగే ఒకరిని చూసి నేర్చుకుంటే ఏమీ తప్పులేదు. దీనికి మనం ఫీల్ అవ్వాల్సిన పని అయితే అస్సలు లేదు. ఇన్ని రోజులు నాకు ఎందుకు తెలియలేదు అనేది మాత్రం ఫీల్ అవ్వాలి. తెలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఉండొచ్చు మనం. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి చిన్న చిన్న బాక్సెస్ వస్తాయి కదా, మనం ఆన్లైన్లో ఏ ఫుడ్ పెట్టినా డిప్స్ అని, చట్నీస్ అని, సాసెస్ అని వస్తూ ఉంటాయి కదా. ఇటువంటి బాక్సులు అయితే నేను ఇప్పుడే చెప్తాను, అస్సలు పడేయద్దు మీరు. వీటి వల్ల చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుందండి మనకి, చాలా యూజ్ఫుల్ అనమాట ఇవైతే మాత్రం మనకి. ఇది చక్కగా ఓపెన్ చేసి ఇది ప్రతిదానికి ఉపయోగపడుతుందండి. ఎందుకు ఉపయోగపడుతుందనో చెప్తాను చూడండి మీరు. మనం ఎక్కువగా ట్రావెలింగ్ అదే చేస్తూ ఉన్నప్పుడు మనకి చాలా ట్రావెల్ ఫ్రెండ్లీగా అయితే ఉంటాయండి ఇవి.
ఈ బాక్స్ ఉండే మూతలు కూడా చాలా టైట్గానే ఉంటాయండి, అసలు ఊడిపోవు, చాలా టైట్గా ఉంటాయి. ఆల్రెడీ నేను స్టిక్కర్స్ అయితే ఇవి పెట్టుకుంటానండి. ఈ బాక్సు కింద పడిపోయో పగిలిపోయో లేదా స్టిక్కర్స్ బయటికి పడిపోయో రకరకాలుగా అవుతూ ఉంటుందండి. చక్కగా ఈ బాక్స్ ఓపెన్ చేసేసి మనం ఈ స్టిక్కర్స్ అన్నీ ఆ కిందన్న చిన్న బాక్స్లో వేసి మూత పెట్టేస్తే చక్కగా ఎక్కడికి పోవండి. మన ట్రావెలింగ్లో హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్న పోవు, మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టినా సరే చాలా చక్కగా ఉంటుందండి. చాలా క్యాప్ కూడా చాలా టైట్గా అంటే టైట్గా ఉంటుంది. ఇటువంటి మనం ఏదన్నా గుడికి వెళ్తూ ఉంటాం కదండి, పసుపు కుంకుమ గంధము అక్షింతలు అన్నీ తీసుకెళ్దాం అనుకుంటాము. కానీ పెద్ద బాక్స్ తీసుకెళ్తే అది ఒలిగిపోతుంది, కవర్లో పెడితే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్యాకింగ్ తీయడం కష్టంగా అవుతుంది. ఇలా చిన్న చిన్న బాక్సెస్లో వేసుకుని మన హ్యాండ్ బ్యాగ్లో కానీ కవర్లో కానీ వేసుకుని పట్టుకెళ్ళిపోతే మనం ఆవు నెత్తిలో ఒత్తులు అవి నానబెట్టుకుంటాం కదా, అవి కూడా బాక్స్లో పెట్టుకుని చక్కగా గుడికి వెళ్ళిన తర్వాత తీసుకుని అవన్నీ చేసి పూజ చేసుకుని చక్కగా తెచ్చేసుకోవచ్చండి మనం, చాలా బాగుంటుంది. ఇవైతే నా ఇయర్ రింగ్స్ అండి. ఒక దాంట్లో ఒకటి వేస్తే కలిసిపోతూ ఉంటాయి కదా, మనం చైన్కి ఇయర్ రింగ్స్కి ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అవుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఫింగర్ రింగ్స్ ఉన్నా ఇయర్ రింగ్స్ ఉన్నా ఏదైనా సరే సెపరేట్గా నోస్ రింగ్స్ ఉన్నా ఇలా ఏ బాక్స్కి ఆ బాక్స్ పెట్టుకుంటే తీసుకోవడం ఈజీ అవుతుంది. అట్ the same time దాచుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. దీంట్లో అయితే నేను ఒక చైన్ అయితే నెక్ చైన్ అయితే వేస్తున్నాను. ఇవి దేనికన్నా లింక్ అయితే తెగిపోతూ ఉంటాయి కదా, డెలికేట్గా ఉంటాయి కాబట్టి మనం చక్కగా విడివిడిగా అయితే పెట్టుకోవచ్చండి. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీకు ఇటువంటి మంచి మంచి టిప్స్ కావాలంటే బబ్బు తెలుగు వ్లాగ్స్ అనే ఛానల్ అనేది subscribe అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి. Bye bye. Survey జన సుఖినో భవంతు. Thanks for watching my channel. Thank you.